అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ వ్యూహాలు ఎలా ఉంటాయంటే సామాన్యుడికి కూడా అర్థం కావు. అందులో భాగంగానే ఆయన ఏం చేస్తున్నాడంటే అన్ని వర్గాల ప్రజల్ని దగ్గర చేసుకోవడం కోసం నేను మీ అన్నని, నేను మీ బిడ్డని, నేను మీ మామని అంటాడు. వాస్తవంగా చెప్పాలంటే అసలు అన్న, బిడ్డ, మామ అనే పదాలకి ఆయనకు అసలు అర్థం తెలుసా అనేది అయితే నాకైతే అనుమానం వస్తుంది చాలాసార్లు. అన్న అనేవాడు భరించేవాడు, తప్పు ఒప్పుల్ని క్షమించేవాడు, కుటుంబ గౌరవాన్ని కాపాడేవాడు. ఇన్ని బాధ్యతలు ఉంటాయి అన్న అనే పదానికి. ఏ రోజైనా భరించాడా జగన్మోహన్ రెడ్డి గారు? నడి రోడ్డు మీద ఒక దళిత డాక్టర్ని గుడ్డలిప్పి అమానుషంగా కొడుతున్న రోజు ఈ రాష్ట్రానికి ఒక అన్నగా, అరే ఆయన తప్పు చేసి ఉండొచ్చు, ఒప్పు చేసి ఉండొచ్చు, వదిలేయండిరా బాబు, ఆయన ఉన్నత చదువులు చదివినటువంటి ఒక వైద్యుడు, అలాంటి వ్యక్తిని ఇలా నడి రోడ్డు మీద చిత్రహింసలు పెట్టడం అనేది కరెక్ట్ కాదు అని ఆయన ఎప్పుడన్నా ఖండించిన సందర్భం ఎప్పుడన్నా ఉందా? ఒక దళిత బిడ్డకి గుండు కొట్టించారు, ఇంకొక బీసీ బిడ్డని నోట్లో గుట్లో కుక్కి తగలబెట్టారు. ఈ మూడు సందర్భాలు కనీసం ఒక్కదాన్నన్నా ఆయన ఖండించిన పాపాన పోయాడా? ఈయన ఎలా మనకు అన్న అవుతాడండి? ఆయన్ని చూస్తేనే భయం. ఇంకా రెండో అంశం, మామ, మేనమామ అంట. ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి పిల్లలకు మొత్తానికి మేనమామ అంట. వాళ్ళ భవిష్యత్తు గురించి ఏనాడన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారా? ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి బిడ్డలు ఈ రాష్ట్ర సంపద, వాళ్ళ చదువు అనేది ఈ రాష్ట్రానికి ఉపయోగపడాలి, వాళ్ళ ఉపాధికి ఈ రాష్ట్రం ఉపయోగపడాలి, వాళ్ళు ఇక్కడే పుట్టి పెరిగి ఇక్కడే ఉన్నత విద్యలు అభ్యసించి మంచి మంచి ఉద్యోగాలు సాధించాలి, వాళ్ళ తెలివి అనేది ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగం కావాలి, వాళ్ళ కృషి వాళ్ళ కష్టం ద్వారా ఈ రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ స్టేట్ కావాలని చెప్పి ఏ రోజన్నా ఆయన ఆలోచించాడా? కనీసం ఈరోజు రాజధానిని కూడా లేకుండా చేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఐదేళ్లలో కనీసం పట్టుమని పది పరిశ్రమలన్నా తెచ్చాడా? రేపు సెప్టెంబర్కి నాలుగు లక్షల మంది విద్యార్థులు వస్తారు వాళ్ళ ఉన్నత విద్యని పూర్తి చేసుకొని. వాళ్ళలో కనీసం లక్ష మంది కన్నా ఉద్యోగం ఇచ్చే పరిస్థితి ఈనాడు ఉందా? మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఇకపోతే నేను మీ బిడ్డని అంటాడు. బిడ్డ అనేవాడు ఎలా ఉండాలో తెలుసా? కుటుంబ గౌరవాన్ని కాపాడాలి, కుటుంబ కీర్తి ప్రతిష్టల్ని నలు నలుమూలలా తెలిసేటట్టు చేయాలి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన ఒక బిడ్డ అయితే, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు ప్రతిష్ట ఈరోజు అందరికీ తెలిసిందే. తెలంగాణకు పోయి అడగండి ఆంధ్ర గురించి, తమిళనాడుకు పోయి అడగండి ఆంధ్ర గురించి ఏం చెప్తారు. అసలు మీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఎవడన్నా ఎంత రాజకీయం ఉన్నా రాజధాని లేకుండా చేసుకుంటారా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు అక్కడి నుంచి. మీ దగ్గర డ్రగ్స్ ఉంటాయంటే, మీ దగ్గర గంజాయి దొరకద్దంటే, ఎక్కడ గంజాయి దొరికినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లో. ఇదే ఆయన ఒక బిడ్డగా ఈ రాష్ట్ర గౌరవాన్ని కాపాడింది. చీటికి మాటికి మాటకొస్తే నేను మీ అన్నని, నేను మీ బిడ్డని, నేను మీ మామయ్యని, ఈ మూడు పాత్రలను ఆయనే పోషిస్తాడు. రాష్ట్ర పొరువును మాత్రం గంగపాలు చేస్తాడు. నేను నిష్పక్షపాతంగా అడుగుతున్నాను, మీ చిక్కటి చిరునవ్వు అంటుంటాడు ఆయన. ఏనాడన్నా కల్మషం లేనటువంటి చిరునవ్వు జగన్మోహన్ రెడ్డి గారిలో ఏ రోజున్నా చూసామా? మా అన్న, మా ముఖ్యమంత్రి, మా ప్రేమమూర్తి అని ఏ రోజన్నా మనం గొప్పగా చెప్పుకునే విధంగా ఆయన ప్రవర్తన ఏనాడన్నా ఉందా? చాలామంది అంటారు జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క సీట్లు ఎదురు లేని మనిషి, ఆయనకి తిరుగులేనటువంటి మెజార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇచ్చారు, ఆయనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు దాసోహం అంటాడు. అయ్యా మేధావులారా, మీకు అందరికీ తెలియని విషయం ఏంటంటే ఆయనకు వచ్చింది యాభై ఒక్క శాతం ఓట్లు, మిగతా నలభై తొమ్మిది శాతం ఓట్లు ఆయన్ని వ్యతిరేకించారు. కేవలం టూ పర్సెంట్ మాత్రమే తేడా. మీరు ఆ యాభై ఒక్క శాతానికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు, నలభై తొమ్మిది శాతానికి కూడా ముఖ్యమంత్రి. ఆయన చెప్పుకునే జగనన్న జగనన్న అంటాడు కదా, ఆ అన్న అనేవాడు అందరినీ భరించాలి. ఒకడు తప్పు చేస్తాడు, ఒకడు ఒప్పు చేస్తాడు, ఒకడు డిమాండ్ చేస్తాడు, ఒకడు ఎంత చేసినా నాకు ఇంకా చేయలేదంటాడు. వీటినన్నింటినీ భరించేవాడినే ఒక అన్న అంటారు. దానికి చాలామంది ఉదాహరణ ఉన్నారు. నందమూరి తారక రామారావు గారు ఉన్నారు, అమ్మ అంటే జయలలిత గారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అంతేగాని నాకు ఇది లేదు అని అడిగితే కొట్టి చెవులు మూసి కటకటాలు వెనక్కి పంపించరు తప్పుడు కేసులు పెట్టి. ఈరోజు చూడండి, ఎవడు రాయేసాడో తెలియదు. ఆ పాపం ఆ దుర్గారావు అనేటటువంటి అమాయకుని తీసుకుపోయి ఐదు రోజులు జైల్లో పెట్టి చిత్రహింసలకు గురి చేసి నువ్వే చేసావు నువ్వే చేసావు అని చెప్పి ఆయన చిత్రహింసలు పెట్టి ఎటు వాడు లొంగకపోతే బయటికి పంపించేశాడంటే ఈయన మనకన్నా తప్పు చేసినా కానీ సరిదిద్దుకొని భరించేవాడే అన్న.
ఈయన పుణ్యాన ఈరోజు దేశవ్యాప్తంగా, ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వినాల్సినటువంటి విషయం, దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అంటే నెంబర్ వన్ పోలీస్. మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను, ఇది నేను తిరిగి చెప్తున్నాను. నేను ఈ దేశంలో పంతొమ్మిది రాష్ట్రాల్లో తిరిగాను, అంటే ట్రావెల్ నాకు అది ఒక హ్యాబిట్ అనమాట. నేను తిరుగుతున్నప్పుడు ఎక్కడన్నా చెకింగ్ స్క్వాడ్ తగిలి ఆ పోలీసులు మమ్మల్ని చెక్ చేస్తున్నప్పుడు మాకు నవ్వు వచ్చేదనమాట. ఎందుకు నవ్వుతున్నారు అంటే, సార్ మా ఆంధ్ర పోలీసులను చూసి మీరు నేర్చుకోండి సార్, వాస్తవంగా చెప్తున్నాను, మీరు ఏ క్వాలిఫికేషన్లో మీకు ఇక్కడ సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం ఇస్తారో మాకైతే తెలియదు, కనీసం మీరు మనిషిని చూస్తేనే అర్థం చేసుకోవాలి. మీరేంటి సార్ ఇంత మరీ కనీసం కామన్ సెన్స్ మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారని నేను చాలా సందర్భాల్లో అనున్నాను. నేను నాకు నిజంగా చెప్తున్నాను, నా ఆంధ్రప్రదేశ్ పోలీస్ అంటే నాకు చాలా గౌరవం. ఇంకా ఇంకొక సంఘటన చెప్తాను. దిశ సంఘటన తెలంగాణలో జరిగిన తర్వాత ప్రజా సంఘాలు అందరూ కలిసి ఒక చిన్న కార్యక్రమం పెట్టారు హైదరాబాద్ దగ్గర. నేను అందులో వేరే మా ఫ్రెండ్ ఉంటే ఆ రోజు నేను వెళ్తే అక్కడ అంతర్గతంగా జరిగిన చర్చ ఏందో తెలుసా? తెలంగాణ పోలీసు ఆ చేసినటువంటి ఏదైతే ఆ ఎన్కౌంటర్ ఉందో తెలంగాణ పోలీసు కాబట్టి చేశారు, అదే ఆంధ్ర పోలీసు అయితే ఖచ్చితంగా న్యాయం జరిగేది అని అంటున్నారు. అంటే నేను ఇంతకంటే లోతుగా చెప్పలేను. ఒక నేరం జరిగితే ఇరవై నాలుగు గంటల్లో పట్టుకున్న రికార్డు మన ఆంధ్రప్రదేశ్ పోలీస్ సొంతం. చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన మనల్ని కాపాడి మనల్ని రక్షించే పోలీసు వ్యవస్థ మీద కూడా ఈరోజు మనం అనుమానించాల్సిన పరిస్థితి వచ్చేసింది అనమాట. నువ్వెలాగూ కాపాడు, నువ్వెలాగూ క్షమించు, నువ్వెలాగూ రక్షించు, మమ్మల్ని రక్షించే పోలీసులను కూడా ఈరోజు ప్రజల దృష్టిలో దుర్మార్గులుగా తయారు చేసావు. వాళ్లకు కూడా కులాన్ని అంటగట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అనమాట. ఇంతవరకు చరిత్రలో నేను ఎవరిని చూడలా, పోలీసులకు ఒక కులాన్నో మతాన్నో అంటగట్టడం అనేది నేను ఎప్పుడు చూడలా. ఆ రోజు ఏదో కొంతమంది డిఎస్పీలని చంద్రబాబు నాయుడు గారు కమ్మోళ్ళని వేసుకున్నాడని చెప్పి అక్కడ మొదలుపెట్టాడు. ఇప్పటి వరకు కూడా పోలీసు యంత్రాంగం మీద కూడా కులాన్ని రుద్దినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి. నాకు ఇక్కడ బాధాకరమైన విషయం ఎందుకంటే, నేను ఇందాక చెప్పినట్టుగా నువ్వెలాగూ రక్షించలేవు, రక్షించే పోలీసులను కూడా ఈరోజు మీ రాజకీయాలకు వాడుకొని ఆ వ్యవస్థకే మాయన మచ్చ తయారు చేసినావు ఈరోజు. దయచేసి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి, అన్నంటే ఎవరు, బిడ్డంటే ఎవరు, మామయ్య అంటే ఎవరు, వాళ్ళు ఎలా ఉంటారు అనేది మీరు ఆలోచించుకొని, ఈయన మనకు ఎలా అన్న అవుతాడు, ఎలా బిడ్డ అవుతాడు, ఎలా మామయ్య అవుతాడో అనేది కూడా మీరు ఆలోచించుకొని తగిన సమయం ఇది. మీ భవిష్యత్తుని మీరు నిర్ణయించుకునేటటువంటి మంచి అవకాశం. ఈరోజు కానీ మీరు తపటడుగేసి ఏదో ఆ అవి పుచ్చిపోయిన నాలుగు నవరత్నాలకి లొంగిపోయి కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చుకుంటే ఇంకొక ముప్పై సంవత్సరాలు మీరు బానిస బతుకులు బతకాల్సి వస్తుంది. మీ మొహం సాయి కూడా ఎవరు చూడరు. ఇప్పటికే ఈ ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి ఎలా బతుకుతున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. సంతోషం లేదు, సుఖం లేదు. ఒక సంక్రాంతి సంబరాలు జరిగితే మన ఆంధ్రప్రదేశ్లో అన్ని రాష్ట్రాలు మన వైపు చూసేది. క్రిస్మస్ జరిగితే ఎంత బాగా జరిగేది. ఉగాది, రంజాను, మొన్న రంజాను, ఆ ముందు ఉగాది వచ్చినాయి. కనీసం పండగ ఎప్పుడు వచ్చింది ఎప్పుడు పోయిందో కూడా ఎవరికి తెలియదు. మా ఇంటి ఎదురుగానే మసీదు ఉంటుంది. రంజాన్ రోజు ఒక్క ముస్లిం సోదరుడి మొహంలో నేను అసలు ఆనందాన్నే చూడలేదు. చాలా బాధాకరం. మార్కెట్ మొత్తం గందరగోళంగా ఉండేది. కొనేవాళ్ళు, బట్టలు కొనేవాళ్ళు, సరుకులు కొనుక్కునేవాళ్ళు పండగ ముందు రోజు, ఏ పండగైనా కానీ. ఈ ఐదేళ్లలో మీరు ఏనాడన్నా ఒక పండగ రోజన్నా, ఏదైనా ఒక శుభకార్యం రోజన్నా ఆ హడావిడి, ఆ ఆనందం ఎప్పుడైనా చూసినారా? అది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యం. ఒక అన్నగా, ఒక బిడ్డగా, ఒక మావయ్యగా ఈ రాష్ట్రానికి ఆయన చేసినటువంటి సేవ అన్నమాట. కాబట్టి మరీ మరీ కోరుకుంటున్నాను, ఆంధ్రప్రదేశ్ ప్రజలుగా మీరు ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.